అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు కనువిప్పు ఈ కథని గురించి తెలుసుకుందాం. పూర్వం చంద్రగిరి రాజ్యాన్ని చంద్రసేనుడు అనే మహారాజు పాలించేవాడు. అతని కుమారుడు ప్రసేనుడు. ఒకనాడు ప్రసేనుడు వేట కోసం పరివారంతో బయలుదేరాడు. ఒక అడవి పందిని తరుముకుంటూ పరివారానికి దూరమైపోయాడు. ప్రసేనుడు ఆ అడవి పందిని చంపి తిరిగి గుర్రంపై బయలుదేరాడు. అంతలోనే చీకటి పడింది. నల్లని మేఘాలు ఆకాశాన్నంతా కప్పివేయడంతో కారు చీకట్లు కమ్ముకున్నాయి. సుడిగాలితో జడివాన ప్రారంభమయ్యింది. ఇంతలో పెనుగాలికి ఒక పెద్ద చెట్టు ప్రసేనుడి మీద పడింది. దాంతో ప్రసేనుడు తీవ్రంగా గాయపడి స్పృహ తప్పాడు. ఈ లోపల ప్రసేనుడి కోసం గాలిస్తున్న సైన్యం అతడిని గుర్తించి నగరానికి చేర్చింది. ఈ విషయం తెలుసుకున్న చంద్రసేన మహారాజు ప్రమాదానికి కారణం పెద్ద చెట్టు అని భావించి రాజ్యంలోని చెట్లన్నిటినీ కొట్టివేయమని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞతో ప్రజలు నివ్వెరపోయారు. కానీ భయపడి చెట్లను కొట్టివేశారు. రాకుమారునికి వైద్యం చేయడానికి ఆస్థాన వైద్యుడైన రామాచారిని పిలిపించారు. రాజవైద్యుడు ప్రసేనుడిని పరీక్షించి, మహారాజా, ప్రసేనుడు మామూలు మనిషి కావాలంటే సంజీవని మొక్క కావాలి, దానిని తెప్పించండి అన్నాడు. అందుకు ఉగ్ర చంద్రసేనుడు ఉగ్రుడై, మొక్కల గురించి నాకు చెప్పకండి, వాటి వల్లనే మా కుమారుడికి ఈ ఆపద సంభవించింది అంటూ మండిపడ్డాడు. అప్పుడు రామాచారి, మహారాజా, ఇతడు మామూలు మనిషి కావాలి అంటే ఆ మొక్క తప్ప మరో మార్గం లేదు, కనీసం పొరుగు రాజ్యం నుంచైనా తెప్పించండి అన్నాడు. అందుకు కూడా రాజు అంగీకరించలేదు. దాంతో రాజవైద్యుడు మిన్నకుండిపోయాడు. రాజ్యంలో చెట్లను నరికివేయడంతో వర్షాలు లేక తీవ్రమైన కరువు వచ్చింది. ప్రజలు ఆకలితో అలమటించారు. ఎక్కడ చూసినా హాహాకారాలే. రాకుమారుడి పరిస్థితి రోజు రోజుకు క్షీణించసాగింది. దీనితో మహారాజు మళ్ళీ రాజ్యవైద్యుణ్ణి పిలిపించి వైద్యం చేయమని వేడుకున్నాడు.
రాజవైద్యుడి వైద్యంతో కొద్ది రోజులకే రాకుమారుడు మామూలు మనిషి అయినాడు. రాజుగారు ఆనందంతో రాజ్యవైద్యుడైన రామాచారితో, అపర ధన్వంతరి, నీవు మా రాకుమారుడిని మామూలు మనిషిగా చేసినందుకు సంతోషిస్తున్నాం. మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు రాజవైద్యుడు, మహారాజా, నేను ఒకే ఒక్క కోరిక కోరుతాను. దానిని తమరు తీరుస్తారో లేదో అని సందేహం వెలిబుచ్చాడు. అందుకు రాజు, చెప్పండి, మీరేం అడిగినా ఇస్తాను. చివరికి నా రాజ్యంలో సగ భాగం అయినా సరే మా రాకుమారుని బ్రతికించినందుకు మీకు మేము ఎంతైనా రుణపడ్డాం అన్నాడు. అప్పుడు రామాచారి, మీరు మొక్కలను నాటించి చెట్లను పెంచాలి మహారాజా అన్నాడు. ఏమిటి, మీకేమన్నా మతిపోయిందా అలా అడిగారు? నా కుమారుని గాయాలకు కారణమైన ఈ చెట్లను పెంచమంటారా? ఇదేనా మీ కోరిక అన్నాడు ఆ మహారాజు. అవును మహారాజా, మీరు నన్ను క్షమించాలి. నేను మీకు తెలియకుండా పొరుగు రాజ్యంలోనున్న మా బంధువుల ఇంట్లోని సంజీవని మొక్కను తెప్పించాను. మీ కుమారునికి చికిత్స చేశాను. అందువల్లనే అతను మామూలు మనిషి అయినాడు. నాలుగు రోజులు ఆలస్యమైతే రాకుమారుడు మనకు దక్కేవాడు కాదు అని అన్నాడు. నేను వైద్యం చేసింది మొక్కతోనే. ఈ సృష్టిలో ఔషధ గుణాలు గల మొక్కలు, చెట్లు అనేకం ఉన్నాయి. ఇవి మనకు నీడను, ప్రాణవాయువును, ఫలాలను ఇస్తున్నాయి. చివరికి అది ఎండిపోయి కూడా మనకు కలపను ఇస్తున్నాయి. అలాంటి త్యాగమూర్తులైన చెట్లను నరికించి మీరు ప్రకృతికి మహాద్రోహం చేశారు, ప్రజలను ఇబ్బందులకు గురి చేశారు అన్నాడు. దాంతో మహారాజుకు జ్ఞానోదయం అయ్యింది. నా కళ్ళు తెరిపించారు. నేను చేసిన పనికి సిగ్గుపడుతున్నాను. నాకు కనువిప్పు కలిగింది. నిస్వార్థపరులైన మీరు ఈ చిన్న కోరిక కోరడం లోకోపకారం కోసమే కదా అని అన్నాడు. వెంటనే రాజ్యంలో అందరూ మొక్కలు విధిగా నాటాలని, వాటిని కాపాడాలని ప్రకటించాడు. ఎవ్వరు ఎక్కువ చెట్లు నాటితే వారిని తగిన విధంగా సన్మానిస్తాము అని కూడా ప్రకటించాడు. త్వరలోనే చందనగిరి రాజ్యం చెట్లతో కళకళలాడింది. ప్రజలంతా ఆనందించారు.